So fatty liver అంటే మనం ఇప్పుడు అడుగుతున్న ఈ క్వశ్చన్కి రెండు రకాలైన ఫ్యాటీ లివర్స్ ఉంటాయండి. సో ఆల్కహాల్ అంటే మితిమీరిన మద్యం సేవించడం వల్ల వచ్చే ఫ్యాటీ లివర్ని ఆల్కహాలిక్ fatty liver disease అంటారు. సో అది మనం తర్వాత మాట్లాడుకుందాం. మనం ఇప్పుడు ప్రధానంగా మాట్లాడుకునేది నాన్ ఆల్కహాలిక్ fatty liver అంటారు. ఇప్పుడు దాని పేరు కూడా మార్చారండి, metabolic associated steatotic liver disease అని పేరు మార్చారు. అంతకుముందు నాన్ ఆల్కహాలిక్ ఫ్యాటీ లివర్ని. సో ఈ fatty liver అనేది మద్యము ఎక్కువగా సేవించిన వాళ్ళలో చూసే fatty liver అనమాట. సో దీనికి ప్రధానమైన కారణాలు మెటబాలిక్ ప్రాబ్లమ్స్, అంటే ఊబకాయం అంటే ఓవర్ వెయిట్ ఉండడము, బీపీ ఉండడము, కొలెస్ట్రాల్ ఉండడము, అలాగే థైరాయిడ్, ఇట్లాగా కొన్ని రకాలైన హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల మనకి శరీరంలో అధిక కొవ్వు చేరుకోవడంతో పాటు మన లివర్లో కూడా ఎక్కువ కొవ్వు చేరుకోవడాన్నే ఈ non alcoholic fatty liver disease అంటారండి. సో దీనికి కారణం వచ్చేసరికి మనది ఇండియా అనేది డయాబెటీస్ క్యాపిటల్. సో ఆల్మోస్ట్ ప్రతి ముగ్గురులో ఇద్దరికి డయాబెటీస్ ఉంటుంది, ప్రతి నలుగురిలో ముగ్గురు ఓవర్ వెయిట్ ఉంటున్నారు. సో మనకి ఇప్పుడున్న వెస్టర్నైజ్డ్ ఫుడ్, కొంచెం ఆయిలీ ఫుడ్స్, మన యూత్ కానీ వీళ్ళంతా కూడా ఎక్కువ నాన్ వెజిటేరియన్ని ప్రిఫర్ చేయడం, సో వాళ్ళకి కావాల్సినంత ఆహారంలో కాయగూరలు కూరగాయలు తినకపోవడం, అలాగే సరైన వ్యాయామం అంటే ఫిజికల్ యాక్టివిటీ కానీ ఎలాంటి యాక్టివిటీస్ లేకుండా. సో మనం నార్మల్గా ఎక్కువ వర్క్ చేసి తక్కువ తినాలండి, మనం రివర్స్ చేస్తున్నాము, ఎక్కువ తినేసి హ్యాపీగా కూర్చుంటున్నాం. సో ఇలాంటి ధోరణి వల్ల కూడా ఎక్కువ ఓవర్ వెయిట్ అలాగే ఫ్యాటీ లివర్స్ అనేది ఎక్కువ చూస్తున్నాం. అంతకుముందు fatty liver అనేది only middle aged and old people ఎక్కువ చూస్తూ ఉండాలి. ఇప్పుడు ఈవెన్ చిన్నపిల్లల్లో కూడా ఈ ఫ్యాటీ లివర్ని ఎక్కువ చూస్తున్నాము. Because of food availability ఎక్కువైపోవడం, ఈ స్విగ్గీలు జొమాటోలు ఎక్కువ మనకి అందుబాటులో రావడము, రాత్రి 12, 1 గంట వరకు మనకి ఫుడ్ అవైలబిలిటీ పెరిగిపోవడము, ఇవన్నిటి వల్ల కూడా సో ఓవర్గా ఫుడ్ కన్జ్యూమ్ చేసి మనకి ఈ fatty liver అనేది ఎక్కువ చూస్తూ ఉన్నాం. సో ఈ fatty liver మనం ఎలా డయాగ్నోస్ చేస్తామంటే ఒక అల్ట్రాసౌండ్ స్కానింగ్ ద్వారా మనకి లివర్లో కొవ్వు ఉందా లేదా చెప్పగలుగుతాము. అలాగే కొన్ని సింపుల్ బ్లడ్ టెస్ట్లు లైక్ షుగరు, బీపీ, కొలెస్ట్రాల్, అలాగే ఓవర్ వెయిట్ ఇవి ఉన్నాయా చేసుకోవడము. సో మనం పేషెంట్ టు పేషెంట్ ట్రీట్మెంట్ అనేది వేరీ అవుతుందండి. ఇప్పుడు ఓవర్ వెయిట్ వల్ల fatty liver ఉంటే మనం బరువు తగ్గడానికి ప్రధానంగా వాళ్ళకి అడ్వైస్ చేయాలి. అలాగే బీపీ వల్ల కనుక fatty liver వచ్చి ఉంటే మనం బీపీకి సంబంధించిన మెడికేషన్స్ కంట్రోల్ చేయడం వల్ల కూడా fatty liver రివర్స్ అవుతుంది. అలాగే షుగర్ వల్ల అయితే షుగర్ కంట్రోల్ చేయడము, కొలెస్ట్రాల్ ఎక్కువ ఉండడం వల్ల fatty liver కనుక మనం గుర్తిస్తే కొలెస్ట్రాల్ తగ్గించే మెడిసిన్స్ వాడడము. వీటన్నిటికంటే కూడా ప్రధానంగా ముఖ్యంగా వాళ్ళకి అడ్వైస్ చేసేది సో మూడే మూడు విషయాలండి. ఒకటి weight loss, exercise and diet. ఈ వెయిట్ లాస్ అనేది అట్లీస్ట్ ఒక 10% ఒక 6 నెలల నుంచి 12 నెలలు అంటే సంవత్సరం కాలంలో కనుక వాళ్ళు తగ్గగలిగితే ఈ fatty liver అనేది రివర్స్ అవుతుందండి. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒక 80 కేజీలు వెయిట్ ఉంటే ఒక 8 కేజీలు, 10% అంటే 8 కేజీలు వస్తుందండి. ఇది ఒక సంవత్సరం 6 నెలలు తగ్గాలి. ఫాస్ట్గా తగ్గడం వల్ల కూడా ఇన్ రివర్స్లో వాళ్ళకి fatty liver అనేది ఎక్కువ అవుతుంది. సో అందుకే మేము పేషెంట్స్కి అడ్వైజ్ చేసేది slow and gradual weight loss అండి. అండ్ రెండోది మనం వ్యాయామం. So at least 30 to 45 minutes a day, 5 రోజులు, వారానికి 5 రోజులు వ్యాయామం చేయగలిగితే మనకి ఇలాంటి fatty liver డిసీజ్ అనేది దరికి కూడా రాదు. అండ్ అట్లీస్ట్ 10,000 స్టెప్స్ నడవగలిగితే, అంటే 6 కిలోమీటర్లు వాకింగ్ చేయడము, దీంతోపాటు ఏదో ఒక ఫిజికల్ యాక్టివిటీ, ఏదో ఒక గేమ్ లేకపోతే ఇలాంటి ఏదో ఫిజికల్గా యాక్టివ్ ఉండడము, మన హైట్కి ఎంత వెయిట్ ఉండాలో అంత వెయిట్ కనుక మెయింటైన్ చేస్తే మనకి ఇలాంటి fatty liver అనేది రాదండి. ఫర్ ఎగ్జాంపుల్, మనం 174 సెంటీమీటర్స్ ఉంటే మనం 74 కేజీస్ ఉండాలి. సో అంటే centimetres minus 100 should be your weight అండి. సో ఆ వెయిట్ కనుక మనం మెయింటైన్ చేస్తే మనకి మోస్ట్ ఆఫ్ the times ఈ ఫ్యాటీ లివర్లు కానీ, షుగర్లు కానీ, కొలెస్ట్రాల్ కానీ ఇలాంటి ప్రాబ్లమ్స్ రావు. లాస్ట్ వచ్చేసరికి డైట్ అండి. సో డైట్ వచ్చేసరికి లో క్యాలరీ డైట్ అంటాం. సో వీళ్ళు జనరల్గా మనకు ఒక చాలా మిత్స్ ఉంటాయండి. So cholesterol foods, oily foods తింటే ఇలా fatty liver ఎక్కువ అవుతుందని, అది ఒక కొంతవరకు కరెక్టే. So red meat, non veg, sweets ఇలాంటి హై క్యాలరీ డైట్ తగ్గించి లో క్యాలరీ డైట్ అంటే ఎక్కువ ఆకుకూరలు, కూరగాయలు, పండ్లు, హోల్ గ్రెయిన్స్ అంటారు, ఇలాంటి ఎక్కువ తీసుకోవడం వల్ల మనకి తొందరగా కడుపు నిండుతుంది, తక్కువ క్యాలరీస్ వెళ్తాయి. తద్వారా మనం వెయిట్ గెయిన్ కూడా ఈజీగా అచీవ్ అవుతాం. So dairy products, meat, fish అనేది మోడరేట్గా కన్జ్యూమ్ చేయాలి. ఆకుకూరలు, కూరగాయలు ఎక్కువ తీసుకోవాలి, ప్రోటీన్ అనేది ఎక్కువ తినాలి, కార్బ్స్, ఫ్యాట్ అనేది తగ్గించాలి. సో ఇలాంటి డైట్ పాటించడం వల్ల కూడా ఈ fatty liver అనేది మనకి రాకుండా చేసుకోవచ్చు.